Red Cross Society sub branch Karlapalem యందు ఇటీవల జరిగిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న వారికి సర్టిఫికెట్లు ప్రదానం చేయడం జరిగింది. యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో ఇటీవల జరిగిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో మరి వీరిద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా బ్లడ్ ఇచ్చి వారి యొక్క దాతృత్వాన్ని చాటుకున్నారు. సాధారణంగా ఆపదలో ఉన్న వారికి ఈ రక్తదానము ఎంతగానో ఉపయోగపడుతుంది. కుటుంబంలో జనరల్గా భార్య కానీ భర్త కానీ ఒకరిస్తూ ఉంటారు. జనరల్గా క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు ఆ ఏరియా ప్రాంతాల్లో ఇక్కడ జరిగిన క్యాంపెయిన్లో ప్రత్యేకంగా మరి వారిద్దరూ అనుకుని వచ్చారు, అనుకోకుండా వచ్చారు, కానీ ఇద్దరు వచ్చి భార్యాభర్త ఇద్దరు కూడా బ్లడ్ డొనేషన్ చేశారు. మంచి దాతృత్వం కలిగి ఆదర్శవంతమైన సేవా దృక్పథము కలిగిన ఈ కుటుంబాన్ని మేము ప్రత్యేకంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా వాళ్ళకి అభినందనలు తెలియపరుస్తున్నాం. నేటి సమాజంలో ఇలాంటి సేవా దృక్పథం కలిగిన వ్యక్తులు కావాలి. ఎందుకంటే ఈరోజు మనం రక్తదానం చేస్తున్న ద్వారా కొద్దిమందికి ప్రాణాపాయ స్థితిలో లేక అపాయకరంలో ఉన్న వారికి మనం సహాయం చేసినట్టు అయింది. అలాంటి దృక్పథంలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపెయిన్లో వీరు ప్రత్యేకంగా వీరిద్దరూ నిలబడటం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. కర్లపాలెం మండలంలో ఈ దంపతులు ఇద్దరిని కూడా ఆదర్శంగా తీసుకొని మరి చక్కని కార్యక్రమంలో పాల్గొని వారి వంతు వారు సమాజానికి చేసిన సేవ నిమిత్తము మీ చిరు సన్మాన కార్యక్రమాన్ని స్థానిక Indian Red Cross Society office దగ్గర ఏర్పాటు చేయడమైంది. మరి ఈ కార్యక్రమానికి మా Indian Red Cross Society vice chairman Paramananda గారు, సభ్యులు గంపా వెంకటరెడ్డి, సహోదరుడు సురేంద్ర బాబు వీళ్ళందరూ రావడం జరిగింది. వారి సమక్షంలో వారిద్దరిని కూడా ఈరోజు మేము సన్మానించుకున్నాం. చక్కని సాదృశ్యము ఈ దంపతులిద్దరు. కాబట్టి ఇలాంటి వారిని మనం సన్మానించుకోవడం చాలా మంచి కార్యక్రమం అని చెప్పి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయటమైంది. కావున ఒక కుటుంబము, దాతృత్వం కలిగిన కుటుంబము, ఒక ఆదర్శవంతమైన కుటుంబము ఈ ఉదయ్ కిరణ్ కుటుంబం అని తెలియపరుచుకుంటూ ఈ వీరిని ఆదర్శంగా తీసుకొని సమాజంలో మరింతగా ఈ కార్యక్రమాల్ని మరి ఎదురు వారికి, ఆపదలో ఉన్న వారికి రక్తదానం కావచ్చు, మరి సహాయం కావచ్చు, వారు చాలా చేస్తే సమాజం ఒక ఉన్నతమైన స్థాయికి ఉంటుందని మీ అందరూ తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుసుకుంటాం. Thank you.